శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన పదకొండవ బేతాళ కథ అద్భుత దీపం అల్లరి భూతం. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బు కట్టలో ఉన్న బేతాళుడు మధ్యతరగతి విక్రమార్కుడితో, రాజా, నేను ఏటీఎం దగ్గర దగ్గరే ఉంటాను కాబట్టి నువ్వు ఎప్పుడు ఎంత విత్డ్రా చేస్తున్నావో తెలుస్తుంది. కానీ నీ సంపాదన గురించి మాత్రం తెలియదు. అది తెలుసుకోవడానికి నీకొక కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సీతారాముడిది కాల్ సెంటర్ ఉద్యోగం. ఎప్పటిలాగే ఒకరోజు నైట్ షిఫ్ట్ ముగించుకొని దగ్గరలోనే ఉన్న తన గదికి నడవసాగాడు. ఆ చీకటిలో అనుకోకుండా కాలికి ఏదో తగిలి కంగుమంది. చూస్తే పాతకాలం నాటి ఇత్తడి దీపం. అతను ఆ దీపాన్ని పరిరక్షిస్తున్నప్పుడే పరీక్షిస్తున్నప్పుడే అందులో నుంచి పొగ రావటం మొదలైంది. ఆ తరువాత అందులో నుంచి ఒక భూతం బయటికి వచ్చింది. సీతారాముడు భయంతో దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళపోబోయాడు. అప్పుడు ఆ భూతం అతనితో మాట్లాడసాగింది. అహో మానవా, నేను అల్లరి భూతాన్ని. నా అల్లరి భరించలేక నన్ను ఇలా బంధించారు. మెట్రో పనులు పుణ్యమా అని బయటపడ్డాను. నీ దయ వల్ల నీ దయ వల్ల నాకు శాప విముక్తి కలిగింది. అందుకు బదులుగా నీకు సహాయం చేస్తాను. కానీ నాకు ఒక నియమం ఉంది. నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పిన తరువాతే నీ కోరికలు ఫలిస్తాయి. అడగమంటావా అని ప్రశ్నించింది. సీతారాముడు ఇదేదో అల్లావుద్దీన్ దీపం లాంటిదని అర్థం చేసుకుని, సరే, కానీ సులభమైన ప్రశ్న అడుగు అన్నాడు. చాలా సులభమైన ప్రశ్న. ఒక సంవత్సరంలో నీ ఆదాయం ఎంత? ఇది సరిగ్గా చెప్తే చాలు అంది అల్లరి భూతం. అంతే కదా, నాకు ఉద్యోగం ఇచ్చేటప్పుడే మా కంపెనీ వాళ్ళు నా ప్యాకేజీ చెప్పారు. సంవత్సరానికి ఆరు లక్షలు అన్నాడు. అల్లరి భూతం ఒప్పుకోలేదు. సీతారాముడు మళ్ళీ ఆలోచించాడు. కంపెనీ ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్లో ఆరు లక్షలు ఉన్నా చేతికి అందేది నెలకు నలభై వేలే కాబట్టి మళ్ళీ లెక్కగట్టి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్పాడు. అయినా సరే అల్లరి భూతం ఒప్పుకోలేదు. ఈసారి సీతారాముడు ఇంకా జాగ్రత్తగా లెక్కలు వేశాడు. సొంత ఊరిలో వచ్చే పొలం కౌలు కౌలు డబ్బులు కలిపాడు. నెల నెలా పెట్టే ఖర్చులు తీసేశాడు. అలా పోగా మిగిలిన డబ్బు ఎంతో చెప్పాడు. భూతం ఒప్పుకోలేదు. అప్పటి నుంచి ప్రతిరోజు సీతారాముడు నైట్ డ్యూటీ చేసి తిరిగి వచ్చేటప్పుడు అల్లరి భూతాన్ని కలుస్తూనే ఉన్నాడు. ప్రతిసారి అల్లరి భూతం సమాధానం తప్పని చెప్పి వెళ్ళిపోతుండేది. ఒకరోజు సీతారాముడి ఉద్యోగం పోయింది. ఆ రోజు కూడా అల్లరి భూతం కలిసి ఎప్పటిలాగే నీ సంవత్సర సంపాదన ఎంత అని అడిగింది. సీతారాముడు చెప్పాడు. అప్పుడు అల్లరి భూతం సమాధానం సరిగ్గా ఉందని అతనికి కావలసినంత సంపదను ఇచ్చింది. బేతాళుడు కథని ఇక్కడ ఆపేసి, రాజా, అల్లరి భూతం ఒకే ప్రశ్నను అన్నిసార్లు ఎందుకు అడిగింది? సీతారాముడు ఉద్యోగం పోయిన తరువాతే సమాధానం ఎలా సరిపోయింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ ఆదాయం ఆదా వృథా అయిపోతుంది అంటూ అడిగాడు. విక్రమార్కుడు బేతాళ ప్రశ్న గురించి తీవ్రంగా ఆలోచించి ఆ భూతం సమాధానం చెప్పసాగాడు. ఆలోచించి ఆ తరువాత సమాధానం చెప్పసాగాడు. భేతాళ, సీతారాముడు మొదట్నుంచి చెబుతున్న సమాధానాలు సరి అయినవి కావు. అల్లరి భూతం సంవత్సరానికి వచ్చే ఆదాయం అడిగింది, కానీ సంవత్సర జీత జీతం సంపాదన ఎంత అని అడగలేదు. ఈ రెండింటికి ఉన్న తేడా ఏమిటో వివరంగా చెప్తాను విను. చేతిలోకి వచ్చే డబ్బు మనం చేసే పనిని బట్టి కూలిగానో జీతంగానో లాభంగానో మనకి అందుతుంది. ఇందులో జీతాన్ని ఉదాహరణగా తీసుకుందాం. ఏదైనా ఒక కంపెనీ ఉద్యోగస్తులకు జీతం ఎందుకు ఇస్తుంది? ఆ కంపెనీకి సంబంధించిన లేదా ఆ కంపెనీ అభివృద్ధికి దోహదపడే ఏదో పని చేసి పెట్టి నందు చేసి పెట్టినందుకు ఇస్తుంది. అంటే ఆ పని చేయడంలో ఒక శ్రమ ఉంది. అది శారీరకం కావచ్చు, మేధో శ్రమ కూడా కావచ్చు. ఆ శ్రమకు ఫలితంగా జీతం లేదా కూలి వస్తుంది. అంటే శ్రమ ఇస్తున్నాం, సంపాదన తీసుకుంటున్నాం. మన దగ్గర ఉన్న ఒక వస్తువుని ఇచ్చి మరో వస్తువుని తీసుకున్నప్పుడు అది ఆదాయం ఎలా అవుతుంది? కార్పొరేట్ ప్రపంచంలో జీతాన్ని కాంపెన్సేషన్స్ పరిహారం అని అంటారు.
జీతాన్ని నష్టపరిహారం అనడం ఏమిటి? ఉద్యోగికి ఏ నష్టం వచ్చిందని జీతాన్ని పరిహారం అంటున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మరికొంత వివరాలు తెలుసుకోవాలి. మన శ్రమ, మేధోశక్తితో పాటు అన్నింటికన్నా ముఖ్యమైన మన సమయాన్ని కూడా మనం మన ఉద్యోగంలో వినియోగిస్తున్నాం. ఇదే సమయాన్ని మరో పని చేసుకోవడానికి ఉపయోగించి ఉండవచ్చు కదా. అక్కడ కూడా ఏదో రూపంలో డబ్బు సంపాదించి ఉండవచ్చు కదా. ఏ పనైతే చెయ్యకుండా ఉండిపోతున్నామో ఆ పని చేసినట్లయితే వచ్చే సంపాదనని ఆపర్చునిటీ కాస్ట్, అవకాశ వ్యయం అంటారు. ఉదాహరణకు ఒక రైతుని తీసుకుందాం. అతను ఉదయం లేవగానే ఏమేమి చేయవచ్చో ఆలోచించుకుంటాడు. పొలానికి వెళ్ళి పని చేసుకోవచ్చు, మరొకరి పొలంలో పనికి వెళ్ళవచ్చు, ఇంట్లో పశువులను చూసుకోవచ్చు, తరతరాలుగా వస్తున్న చేతి వృత్తి పని చేసుకోవచ్చు. ఇలా అనేక అవకాశాలు అతని ముందు ఉంటాయి. అందులో అతని పొలానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటే చేతి వృత్తి ద్వారా వచ్చే ఆదాయాన్ని వద్దన్నట్లే కదా. ఆ కోల్పోయిన ఆదాయాన్ని అపర్చు ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. అందుకే ఉద్యోగం చెయ్యడం ద్వారా మీరు కోల్పోతున్న ఆదాయానికి, సమయానికి నష్టపరిహారంగా మీకు కాంపెన్సేషన్స్ ఇస్తున్నామని కార్పొరేట్ సంస్థలు చెబుతున్నాయి. అలా సంపాదించిన డబ్బు ఆదాయం కాదు, కేవలం సంపాదన మాత్రమే. ఆదాయం లేదా రాబడి అంటే లాభం లాంటిది. ఇది ఆర్థికం కాక సీతారాముడు తన సంపాదనని ఆదాయం అనుకుంటున్నాడు. సంపాదనలో అధిక మొత్తం ఆదాయం కావాలనుకుంటే రెండు విషయాలు ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఆపర్చునిటీ కాస్ట్ ఎప్పుడూ సంపాదన కన్నా తక్కువ ఉండాలి. మరో ఉద్యోగంలో నెలకు యాభై వేలు ఇస్తామని అంటుంటే నెలకు నలభై వేలు వచ్చే ఉద్యోగం చేయడం వల్ల సంపాదన అటు నుంచి అటుంచి ఇంకా నష్టాన్ని కూడబెడుతున్నట్లు గుర్తించాలి. ఇక రెండవది కాంపనేషన్స్. మనం కోల్పోతున్న దానికి కనీసం సమానంగా ఉండేలా చూసుకోవడం అంటే శ్రమకు తగ్గ ఫలితం ఉండేలా చూసుకోవాలి. వీలైతే శ్రమకు మించిన ఫలితం దక్కే అవకాశాలను వెతుక్కోవాలి. ఇలా కాకుండా పూర్తిగా ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఒకటి ఉంది, అది పెట్టుబడి. ఉదాహరణకు మీరు కొంత డబ్బుని బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టారనుకుందాం.
అది నెల నెల లేదా మూడు నెలలకు ఒకసారి వడ్డీ సంపాదిస్తుంది. ఈ సంపాదన కోసం మీరు కోల్పోయింది ఏమిటి? సమయం మీది కాదు, శ్రమ అసలే లేదు. అంటే ఈ వడ్డీ మీకు పూర్తిగా ఆదాయమే అవుతుంది. మరింత వడ్డీ వచ్చే అవకాశాలు ఉంటే ఇందులో కూడా ఆపర్చునిటీ కాస్ట్ లెక్క వేయవచ్చు. అది పక్కన పెడదాం. ఇక్కడ జరిగింది ఏమిటి? మీరు సంపాదించిన డబ్బు మీకోసం పనిచేసింది. తన కాలాన్ని, తన విలువల్ని పణంగా పెట్టి మీకు మరింత మరికొంత డబ్బుని సంపాదించి పెట్టింది. డబ్బు మీ దగ్గర ఉద్యోగినిలా పనిచేసి మీకు లాభాలను ఆర్జించి పెట్టింది. ఇందులో మరో చిత్రం ఏమిటంటే, డబ్బు సంపాదించిన డబ్బు మళ్ళీ సంపాదన మొదలు పెడుతుంది. అంటే వడ్డీగా వచ్చిన డబ్బు మీద మళ్ళీ వడ్డీ మొదలవుతుంది. అందువల్లే ఎక్కువ కాలం పాటు దాచిన డబ్బు త్వరగా పెరుగుతుంది. దీన్ని చక్రవడ్డీ మహత్తు అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. జీతం తీసుకునే ఉద్యోగులకు, కూలి సంపాదించుకునే చిరుద్యోగులకి సంపద సంపాదనకి ఆదాయానికి తేడా ఉంటుంది. వ్యాపారంలో అలా కాదు. వ్యాపారంలో పెట్టిన డబ్బులో ప్రతి రూపాయి మరో రూపాయిని సంపాదించడానికి శ్రమ పడుతుంది. అలా జరిగినప్పుడే లాభం వస్తుంది. అందుకే వ్యాపారం ద్వారా సంపాదించే సొమ్ముని జీతమనో సంపాదనను కాకుండా లాభం అని అంటారు. అయితే అందరికీ వ్యాపారం చేసే అవకాశం రాదు కదా. చిన్న ఉద్యోగులు, తక్కువ సంపాదన ఉన్నవాళ్ళు వ్యాపారం చేయాలంటే ఎలా? ఇవన్నీ మరోసారి చెప్తాను. స్థూలంగా చెప్పాలంటే వ్యాపారమే చేయక్కర్లేదు. వేరే ఎవరో చేస్తున్న వ్యాపారంలో మనం పెట్టుబడి పెట్టవచ్చు. దానికి స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ వంటివి ఉపకరిస్తాయి. ఈ కథలో సీతారాముడు తన జీతాన్నే ఆదాయమని భావించడం వల్ల సమస్య వచ్చింది. మనలో కూడా చాలామంది సంపాదనని ఆదాయంగా భ్రమించి మోసపోతుంటాం. లక్షలకి లక్షలు సంపాదిస్తున్నాడని గొప్పగా చెప్పుకుంటాం. కానీ అదంతా సంపదగా మారదన్న సంగతి విస్మరిస్తుంటాం. ఈ విషయం సీతారాముడికి వివరించడానికే అల్లరి భూతం అదే ప్రశ్నను పదే పదే అడిగింది అంటూ ముగించాడు. ఆ విధంగా విక్రమార్కుడు రూపీ బేతాళుడి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పడంతో బేతాళుడు సంతోషించి డబ్బుతో సహా మాయమైన ఆ డబ్బుని మరింత ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే సాధనంగా మార్చి విక్రమార్కుడి సంపద పెరిగేందుకు దోహదం చేయసాగాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పిన పదకొండవ ఆర్థిక సూత్రం ఏమిటంటే, సంపాదన వేరు, ఆదాయం వేరు. శారీరకం శారీరక లేదా మేధోశ్రమ ద్వారా వచ్చే డబ్బు సంపాదన డబ్బు.
డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా వచ్చే వడ్డీ లాభం ఆదాయం కిందకు వస్తుంది. ఇలాంటి ఆదాయం వచ్చే చోట పెట్టుబడి పెట్టుబడి పెడుతూ అవకాశ అవకాశ వ్యయాన్ని, ఆపర్చునిటీ కాస్ట్ తక్కువగా ఉంచుకుంటే సంపద పెరుగుతుంది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.